ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం. ఫిలిష్తీయులు దాని నిండా యవలుగల చేను ఉన్న పస్దమ్మీములో యుద్ధము చేయుటకై కూడిరాగా జనులు ఫిలిష్తీయులను చూచి పారిపోయినప్పుడు ఇతడు దావీదుతో కూడా అచ్చట ఉండెను. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క పరాక్రమశాలులు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క పరాక్రమశాలులు మొదటి భాగం. వ్యాఖ్యానం: దినవృత్తాంతముల గ్రంథాలలో బలాఢ్యులు అనే మాట బైబిలులోని ఇతర అన్ని గ్రంథాలలో కంటే ఎక్కువసార్లు వాడబడినది. దావీదు యొక్క ముగ్గురు పరాక్రమశాలుల్లో ఎలియాజరు ఒకడు. అతని పేరుకు దేవుడు సహాయము చేసెను అని అర్థం. ఫిలిష్తీయులకు భయపడి అనేక మంది సైనికులు పారిపోతుంటే ఇతడు మాత్రం ధైర్యంగా నిలబడి యవలుగల చేనును కాపాడటానికి పోరాడాడు. ఎందుకు ఇలా చేశాడు? దేవుని ప్రజల ఆహారాన్ని శత్రువు బారి నుండి కాపాడాలి. పరిస్థితి ఏదైనా దేవుని యందు నమ్మిక ఉంచాలని, ఎల్లప్పుడూ దేవుని ప్రజలకు సహాయపడటానికి సిద్ధంగా ఉండాలని ఈ బలాఢ్యుడు దావీదు నుండి నేర్చుకున్నాడు. దావీదు యొక్క పనివారు అతనిని ఒంటరిగా విడిచి పారిపోయినా ఈ పరాక్రమశాలి మాత్రం దావీదుతోనే ఉండిపోయాడు. ఫిలిష్తీయులు యుద్ధానికి కూడిరాగా ఇతడు మాత్రం యవలుగల చేనును కాపాడుతూ ఉండిపోయాడు. అప్పుడు దావీదు అక్కడ లేనప్పటికీ ఈ పరాక్రమశాలి మాత్రం శత్రువుకు లొంగిపోక, ఆ చేనును విడిచిపెట్టక ఎన్నో అవాంతరాలకు ఓర్చుకొని దావీదుతో ఉన్నాడు. ప్రస్తుతము మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ లేనప్పటికీ మనము ఆయనతో ఉండి ఆయన కార్యములను మనకు అత్యంత ప్రాధాన్యమైనవిగా ఎంచుకుందాం. ఎలియాజరు దావీదు విషయములో చేసింది ఇదే. వీరు ఆ చేనులో నిలిచి దాన్ని కాపాడి ఫిలిష్తీయులను హతము చేయగా యెహోవా జనులకు గొప్ప రక్షణ కలుగజేసెను అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూడొచ్చు. ఈ మాటలలో రక్షణ, విడుదల దాగి ఉన్నాయి. అంతేగాక దేవుని రక్షణ హస్తమును గురించిన తలంపు దీనిలో ఉన్నది. దేవుని రక్షణ అనేది వారి ఆసక్తికి బహుమానమే. ప్రజలు ఫిలిష్తీయుల భయముతో పారిపోతుండగా ఈ బలాఢ్యుడు మాత్రం ఇదివరకు దావీదు అత్యవసరతలో ఉండగా చేసినట్లు ఇతడు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయం ఆరో వచనంలో దావీదు యొక్క వృత్తాంతాన్ని మనం చూడొచ్చు. యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనుట అనగా యెహోవా మీద పూర్తిగా ఆధారపడుట అని అర్థం. ఇదే విజయ రహస్యము. నేటికిని ఇది సాధ్యమే. ఈ విషయంలో మనము దావీదు మరియు అతని మనుష్యుల నుండి నేర్చుకోవచ్చు. అయితే మన రక్షకుడైన యేసుక్రీస్తునందు ఆయన కృపయందు బలము నొందిన యెడల మరి ఎక్కువ ఆయన నుండి నేర్చుకోవచ్చు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం ఈ సందర్భంలో చూడండి. సహోదరుడు ఆల్ఫ్రెడ్.ఇ.బౌటర్ శుభములతో వందనాలు.